ప్రపంచంలో చాలా రకాల పాములు ఉన్నాయి. వాటిలో కొన్ని చాలా వింతగా, ఆసక్తికరంగా ఉంటాయి. అవేంటో తెలుసా? Flying snake. ఇవి ఆగ్నేయాసియాలో కనిపిస్తాయి. ఇవి నిజంగా ఎగరలేవు, కానీ గాలిలో చాలా దూరం వరకు గ్లైడ్ చేయగలవు. ఇవి తమ శరీరాన్ని చదును చేసి అలల లాంటి కదలికలతో గాలిలో ప్రయాణిస్తాయి. Number 2, spider tail horned viper. ఈ పాము ఇరాన్ లో ఉంటుంది. దీనికి సాలీడు లాంటి తోక ఉంటుంది. ఇది పక్షులను వేటాడడానికి ఈ తోకను ఉపయోగిస్తుంది. Number 3, tentacle snake. ఈ నీటిలో ఉండే పాము ఆగ్నేయాసియాలో కనిపిస్తుంది. దీని ముక్కుపై రెండు ప్రత్యేకమైన టెంటాక్సియల్ ఉంటాయి. బురద నీటిలో ఆహారాన్ని గుర్తించడానికి టెంటాక్సియల్ సహాయపడతాయి. Number 4, Malagasy leaf nosed snake. ఈ పాము మడగాస్కర్ లో ఉంటుంది. దీనికి ఆకు ఆకారపు ముక్కు ఉంటుంది. మగ మరియు ఆడపాములకు ముక్కు ఆకారంలో తేడాలు ఉంటాయి. ఇది పరిసరాల్లో కలిసిపోవడానికి సహాయపడుతుంది. Number 5, elephant tailed snake. ఈ పాము ఆగ్నేయాసియాలో కనిపిస్తుంది. దీని చర్మం వదులుగా ఏనుగు తొండంలాగా ఉంటుంది. జారే చేపలను పట్టుకోవడానికి ఈ చర్మం సహాయపడుతుంది. Number 6, spiny bush viper. ఈ పాముకి ముళ్ళ వంటి పొసులు ఉంటాయి. దీని వలన ఇది వెంట్రుకలు ఉన్నట్లు కనిపిస్తుంది. ఇది మధ్య ఆఫ్రికాలో ఉంటుంది. Number 7, Aruba island rattlesnake. ఇది ప్రమాదంలో ఉన్న రాటిల్ స్నేక్. దీని ప్రత్యేకమైన రంగులు పొడి వాతావరణంలో కలిసిపోవడానికి సహాయపడతాయి. ఇవి మన గ్రహం మీద నివసించే వింత మరియు అద్భుతమైన పాములు.